TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి ఈ వారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే స్త్రీ వలన ఎప్పుడు కూడా వృషభ రాశి ఇబ్బంది అంటే మీరు ఎవరు కానీ నమ్మలేదు కదా. ఈ సంవత్సరం కూడా నమ్మండి, మీరు చూసుకోండి కావాల్సి మీ భార్యలు అందరూ పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోతారు. శుక్రకేతువులనైనా శుక్రకేతువులను ఎవడో ఆపలేడు. అసలే అర్ధాష్టమ కేతువు, దాంతోపాటు శుక్రుడు. మీ అత్తగారి మాట కనుక మీరు విననట్లయితే డెఫినెట్గా మీరు జైలుకి వెళ్ళిపోతారు. మీ ఆవిడని నమ్ముకుంటే మట్టిపాలు అయిపోవడమే. ఎందుకనంటే పెళ్ళం మొదటి శత్రువు, అప్పటికప్పుడే ప్లేట్ ఫిరాయి ఇచ్చేస్తుంది. మంచిగా ఉంటే నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది, నువ్వు రివర్స్ అయితే రివర్స్ వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ అంతే, ఇంకేమి ఉండదు. పాపం అత్తగారే జాలి పడుతుంది. కాబట్టి ఈ విద్యార్థులంతా కూడా జాగ్రత్తగా చదువుకోండి, చదువు బాగా వస్తుంది, ధన ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారాలు, మినప వ్యాపారాలు, ఫ్యాబ్రికేషన్ వర్క్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఎలక్ట్రికల్ షాపులు ఇవన్నీ కూడా ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఎక్కువ పడతాయి. ఏ రకంగా అయినా సరే పోలీస్ స్టేషన్లు, కోర్టులు మీరు వెళ్ళాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రుపీడ అనేటటువంటిది పోతుంది. ఇక దాన ధర్మాలు చేసుకోండి చక్కగా. ఈ రాశి వారంతా కూడా మనకి వృషభ రాశి వారికి మనకి కొత్తగా అడాప్ట్ చేసుకోవడానికి సంతానం లేనటువంటి వారికి గవర్నమెంట్ వారి దగ్గర పిల్లలు దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అడాప్షన్ కోసం government child welfare department, women's welfare department ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశివారంతా కూడా మనకి కేతు జపం చేసుకోండి, అలాగే గురు జపం చేసుకోండి. ఆ గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మరి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క పూజని, హోమాన్ని, మంత్రానుష్ఠానాన్ని మీ ఇంట్లో జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శుభమస్తు.